వైసీపీ నాయకుడు రాజమహేంద్రవరం మాజీ ఎంపీ భరత్రామ్, అతని ప్రధాన అనుచరుడు పీతా రామకృష్ణ నుంచి ప్రాణహాని ఉందని ఆయన అనుచరుడు Ramasharma ఆరోపించారు. తమకు రక్షణ కల్పించాలని పోలీసులను కోరారు. భరత్రామ్ చీకటి దందాలకు తానే సాక్ష్యం కాబట్టి తనను చంపాలని ప్రయత్నిస్తున్నారని Ramasharma భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. తనకు గాని తన కుటుంబానికి గాని ఏం జరిగినా భరత్రామ్, పీతా రామకృష్ణ కారణమన్నారు. భరత్ కోసం నేను చాలా చేశాను. TDP నాయకుడు ఇన్నమూరి దీపును బెదిరించి వైసీపీలోకి వచ్చేలా చేశాం. T N T U C A P paper mill union నాయకుడు చిట్టూరి ప్రవీణ్ చౌదరిని వైసీపీలోకి తీసుకెళ్లాం. రెడ్ గ్రావెల్ మైనింగ్, ఇసుక ర్యాంప్, బుర్రిలంక ఇసుక ర్యాంపునకు సంబంధించి నెలవారీ మామూలు సుమారు ఐదు కోట్ల వరకు భరత్కు ఇచ్చాను. వైవి సుబ్బారెడ్డి, మిథున్ రెడ్డి వంటి వారు పర్యటనకు వస్తే ఖర్చులన్నీ భరత్ నా చేతే పెట్టించేవారు. ఆయన వల్లే అప్పుల పాలై అజ్ఞాతంలోకి వెళ్లిపోయాను. పీతా రామకృష్ణుడు డబ్బులు బాకీ ఉండడంతో నా తల్లిదండ్రులను వేధింపులకు గురిచేస్తున్నారు. రామకృష్ణ ఫోన్ చేసి డబ్బులివ్వకపోతే చంపేస్తారని బెదిరిస్తున్నాడు. దీనిపై రాజమహేంద్రవరం ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాను. పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చినా రామకృష్ణ తీరు మారలేదు అని తెలిపారు.